అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించేది చికెన్ పచ్చడి అండి. అర కేజీ చికెన్ పచ్చడితో ఎలా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఆరు నెలల పాటు నిల్వ ఉండిద్దండి. ఈ పచ్చడి మనం ఈ కొలతలతో చేసుకుంటే ఎలా చేసే విధానం అయితే నేను చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మన చికెన్ని క్లీన్గా కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఉప్పు పసుపు వేసుకుని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కకి పట్టేటట్టు పసుపు ఉప్పు కలుపుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టి దాన్ని వీటెక్కినాక మనం పసుపు ఉప్పు కలిపిన చికెన్ దాంట్లో వేసి మూత పెట్టేసేయాలి. అప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈలోపు మనం దినుసులు ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు రెండు స్పూన్లు, చెక్క లవంగాయలు ఐదు, యాలక్కాయలు రెండు, ఒక టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర. ఇవన్నీ దోరగా వేపుకోవాలి. మెంతులు కూడా అండి, కానీ మెంతిపిండి యూస్ చేస్తాను నేను చిటికెడు. అర కేజీ కాబట్టి ఓ వేసుకోకూడదండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. దోరగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. ఆవాలు చిటాపిటా అంట చక్కగా దోరగా అయితే వేగిపోయినాయండి అన్నీ. ఈలోపు చికెన్ చూద్దాం మనం. చికెన్ అదిగోండి, వాటర్ అయితే వచ్చేసింది, చక్కగా బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిపోయిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. స్కిన్ లేని చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది, చాలా కాలం నిల్వ ఉండిద్ది, బాగుండిద్దండి. ఈలోపు దినుసులు మనం పొడి పట్టుకుని ఇదిగోండి ఇలా పొడిని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసి ఆయిల్ వీటెక్కినాక చికెన్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా కలరు వచ్చేయాలి, నురుగు రావాలి. అప్పుడు నీసు వాసన పోయి చక్కగా పర్ఫెక్ట్గా వేగినట్టు అనమాట. అదే బా నూనెలో మనకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక సుద్ద అయితే తీసుకున్నానండి పెద్ద స్పూన్తో. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని పచ్చి దాంట్లో సాల్ట్ ఒక స్పూన్, మనం ప్రిపేర్ చేసుకున్న పొడులు అయితే ఉన్నాయి కదా మసాలా పొడులు, అవి ఒకటిన్నర స్పూన్ వేసుకుని సిమ్లో పెట్టుకుని పొయ్యిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు దాంట్లో ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కారం రెండు స్పూన్లు, ఏ స్పూన్తో అయితే వేసామో ఆ స్పూన్తో రెండు స్పూన్లు ఎలా కారం వేసినాక నురుగులాగా వచ్చేస్తుంది. ఎలా వచ్చేసినాక చికెన్ అందులో వేసేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు, ఒక్క నిమిషమేనండి, ఎక్కువసేపు కాదు, పది నిమిషాలు కూడా కాదు, సారీ, ఒక్క నిమిషం పాటు ఉంచేసి దీంట్లో అయిపోయిందండి. నురుగొచ్చేస్తే చికెన్ ప్రిపేర్ అయిపోయినట్టు. దీంట్లో అర కేజీ కాబట్టి రెండు నిమ్మకాయలు చల్లారినాక పచ్చడి పిండుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టు. నిమ్మకాయ పిండేయడం చూపించలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, అంతేనండి.